మీరు చూస్తున్నారు జరగడం నిజంగా చాలా బాధాకరం కానీ జరుగుతుంది వాస్తవానికి జరుగుతున్నాయి అండ్ ముఖ్యంగా మీ అందరికీ చెప్పాలంటే అభిమానులు అనేది దేవుడి ఇచ్చిన వరం అండి అండ్ నవెల్ బీషర్స్ గారు వాళ్ళు ఎంతో కష్టపడుతూ వాళ్ళ సొంత బిజినెస్ చేసుకొని సొంత పనులు చేసుకొని వాళ్ళ అభిమానంతో నేను మళ్ళీ వచ్చాను మళ్ళీ సినిమాలకు నా నానుభూతం ఈ యొక్క ఎనిమిది సంవత్సరాల గ్యాప్లో కూడా నేను సినిమాలకు దూరంగా ఉన్నాను జనాలకు దూరంగా ఉన్నానని అనే ఫీలింగ్ నేను నన్ను ఎప్పుడు జనాలు నేను పెడుతూ నన్ను ఎప్పుడు ప్రోత్సహిస్తూ నాకు హెల్ప్ చేస్తూ సపోర్ట్ చేశాను దానికి అందరికీ రుణబడున్నాను నాకు ఎంత సపోర్ట్ ఇచ్చినందుకు అలాగే అంత ప్రేమగా అభిమానం చేసేటప్పుడు ఒకరిని అభిమానం ఆపకూడదు నేను ఒక లీడర్ని ప్రేమించు ఒక అభిమానించు ఒక యాక్టర్ని అభిమానించు నాకు తిరిగారు అది తిరిగేవారు నా ఫ్రెండ్స్ హీరోలుగా ఉన్నా ఉండే అన్న నేను హీరో కానీ నా నేను ఆ హీరో కాను అంటే అన్న కలిపి అంటే నేను కనిపిస్తుంటుంది తీసుకెళ్ళి అది హెల్తీగా ఉంటుంది కానీ ఇక్కడ ఏమైంది నాతో ఏదైనా ప్రాబ్లం ఉంటే నన్ను కూర్చొని పెట్టుకోవాలి నేను ఎక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ గొడవ నుంచి రోజు వరకు నేను వస్తున్నాను దాన్ని నేను పారిపోవట్లేదు చీకట్లో కూర్చొని చెట్లను కాలు దాంట్కొని చక్కెర కోయడాలు ఈ బ్యానర్లు ఇప్పించడాలు వీళ్ళేం తప్పు చేశారు వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళు బ్యానర్లు ఇప్పిస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు ఈ ఒక రెండు రోజుల ముందు మా పనిని పిలుచుకొని వెళ్ళి నా సొంత తమ్ముళ్ళారండి ఇప్పటి ఉన్నాడు అండ్ అలా చాలామంది ఉన్నారు వీళ్ళందరూ నేను లబ్బించో కిరాయికో నా చుట్టూ మనిషి పెట్టుకుని తిప్పే రకం కాదు అది మందితో వచ్చేవాళ్ళు సో అలా పెడితే దానికి పన్నెండు తరి ఎప్పుడు అదే పన్నెండు పన్నెండు పదకొండు పన్నెండు అలా పిలిచారండి పంటకి రెండు మూడు రెండు పండించి రేపు మనోజ్ వస్తున్నాడా వస్తే కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని చాలా మందిని పిలిచి ఏరియా వైస్ అక్కడ ఎంత టైం స్పెండ్ చేస్తారంటే పది నిమిషాలు గంట సేపు పెద్ద మనిషిని ఒక నలుగు పెట్టి అన్నతమ్ముని కూర్చొని పెట్టి కూర్చొని మాట్లాడేసి అక్కడ క్యాంపస్లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్లో నేను అడిగే క్వశ్చన్స్ నేను ఏది ఇప్పుడు హాస్టల్స్లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోదు క్యాష్ రావడం అయిపోద్దు సో ఇదే నాకు బాధ మంచి లోన్లు తీసుకొని హాస్టల్ మీద లోన్లు తీసుకొని దాన్ని డైవర్ట్ చేయడం సొంత కంపెనీ పెట్టుకుని డైవర్ట్ చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ వద్దరు యూనిఫామ్ వేయడం కంపల్సరీ మన టెన్త్ దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏమి వేయట కాలేజ్ వద్దటప్పుడు ఏంది మా లెవెన్త్ అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ అన్నీ వాళ్ళందరికీ యూనిఫామ్ వాళ్ళు అది కరెక్ట్గా రెండు వాటికి ఎంచుకోవద్దు అది ఎక్కడ నార్త్ డికే నుంచి తీసుకొచ్చారు అక్కడ ఏదో ఎక్కడ ఏదో పేరెంట్ సరే సో ఇన్ని జరుగుతుంది నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా దీన్ని బెదిరియడం వాళ్ళని బెదిరియడం నేను ఈసారి పండుగకి ఏ పండుగ వస్తాను నేను ముఖ్యంగా సీఎం గారి ఫ్యామిలీ వాళ్ళ ఇంట్లో ఘటన జరిగింది ఈ మధ్యకాలంలో రామమూర్తిని అడిగారిని సో ఊళ్ళో అక్కడున్నారు రామ్ కింది విటో రామోహండి సీఎం సీఎం గారి ఇంట్లో ఒకటి జరిగింది రామూర్తి నాయుడు గారిది అది చాలా బాధాకరమైన అండ్ అందుకు ఈ సమయంలో వాళ్ళు ఊర్లో ఉన్నారు నాని గారు ఇక్కడ ఉన్నారు ఇక్కడ వచ్చి గొడవలు చేయడం కరెక్ట్ కాదు అంటే నేను వస్తే వారు గొడవలు చేస్తాను నాకు గొడవలు ఇంట్యూషన్ కాదు నా కూతురు నా కూతురిది ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండి ఫస్ట్ పండగ అండ్ ఆ పండగ కూడా జరుపుకొని లేకుండా స్థితిగా చేశారు ఎక్కడోళ్ళు అక్కడ ఉన్న మూడో రోజులు కూడా అక్కడే కూడా ఉంటారు వీళ్ళు కానీ బ్యానర్లు పెరిగకుండా నా తమ్ముని బెదిరించుకోవడాందరినీ బెదిరించుకొని వండుంటే నా ఉండి ఉంటుంది సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రాంలు కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అవుదా అని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రాము నేను అవన్నీ కనుక్కొని నైట్ నేను దాటుకొని లెవెన్ ఓ క్లాక్ పెట్టు చేసుకొని వచ్చాను నేను ఎవరికి ఏ డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకు అయిందో ఆయన ప్రజల వల్ల డిలే ప్రజలతో ఉండి ఉండి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేశాడు నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ శివుడి మీద ఒట్టుగా నేను ఎవరిని అడగలేదు కానీ అండ్ వాళ్ళకి ఎన్నో పనులు ఉన్నాయి సో వాళ్ళని ఇలాంటి ఇలాంటి విషయాలతో నేను డిస్టర్బ్ చేయను నాకు ఆ క్యారెక్టర్ కూడా కాదు సో ఏదేదో అంటున్నారు ప్రెస్లో వాళ్ళు ఏదో ప్రశ్న ఒకటి సో అదంతా కరెక్ట్ కాదు సో చూసుకోండి